Who or what are you now looking for? I got to believe my love wasn't enough.
Friends, welcome back to my channel Explore Home Life. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీ అందరు ఎలా ఉన్నారు అనేది నాకు కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. అండ్ అందరికీ ముందుగా హ్యాపీ నవరాత్రి అండి. నేనైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాను. అండ్ మీ అందరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది నాకు కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయొచ్చు. అండ్ నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకు అనేది నేను వ్లాగ్ తర్వాత చెప్తాను. ఒకసారి వ్లాగ్ అయితే చూసేయండి.
సో ఫ్రెండ్స్, ఇక్కడ నేను మార్నింగ్ అయితే స్టార్ట్ అయింది అండ్ నేను ఇక్కడ బయట అంతా క్లీన్ చేసుకుంటున్నాను. సో ఈ వ్లాగ్ వచ్చేసి నేను నిన్నే పెడదాం అనుకున్నానండి, బట్ అస్సలు కుదరలేదు. యాక్చువల్లీ నిన్నే పెడితే చాలా బాగుండేది. సో 2 Days తర్వాత పెడుతున్నాను. సో ఇది మా ఇంటి ముందు వాకిలి అండి. అండ్ ఈ వీడియో కూడా నేను ఆల్రెడీ పెట్టాను, ఇంటి ముందు ముగ్గు ఎలా వేసుకున్నామని చెప్పేసి. సో ఆ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయొచ్చు. సో ఫస్ట్గా అది చేసుకున్నాను. అండ్ then బోళ్ళు ఏవైతే ముందు రోజు ఉంటాయో అవన్నీ నేను ఎక్కడక్కడ పెట్టేసుకుంటున్నాను, ఆర్గనైజ్ చేసేస్తున్నాను. సో ఏంటంటే నేను వర్క్ చేస్తాను కనుక నేను నైట్ ఏమీ వాష్ చేయనండి, because నాది నైట్ షిఫ్ట్. సో మార్నింగే అన్నీ క్లీన్ చేసుకుంటాను అండ్ అవన్నీ మళ్ళీ నెక్స్ట్ డేనే మళ్ళీ పెట్టేస్తాను. సో అవన్నీ పెట్టేశాక మళ్ళీ వాష్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. బిఫోర్ డేవి ఉంటాయి కదా, వర్క్ చేస్తున్నప్పుడు నాకు అసలు కుదరదు. సో నేనేం అసలు వాష్ చేయను. సో అవన్నీ నేను ఇప్పుడైతే ఇక్కడ వాష్ చేస్తున్నాను. అండ్ ఇదంతా అయిపోయాక ఫ్రెష్ అయిపోయాను అండ్ పూజ స్టార్ట్ చేశాను. ఫస్ట్గా మొత్తం క్లీన్ చేశానండి. మాది వచ్చేసి చాలా చిన్నగా ఉంటుంది ఈ కబర్డే. ఆల్రెడీ మీరు నా ముందు వ్లాగ్స్లో కూడా చూసే ఉంటారు. సో ముందుగా అవన్నీ తీసేసి లైక్ ఏంటంటే ఈ 9 Days కూడా నీట్గా ఓన్లీ దేవికి ప్రయారిటీగా అండ్ దీపం కూడా పెడతారు కదా 9 Days. So అలా అని చెప్పేసి అది ఏ డిస్టర్బెన్స్ ఉండకూడదని చెప్పేసి దాంట్లో దేవుళ్ళు తప్ప నేను అసలు ఏమి వేరేవన్నీ ఉంచలేదు. సో అన్నీ తీసేసుకున్నాను అండ్ దేవుళ్ళన్నీ వాష్ చేశాను. తర్వాత నేను ఇక్కడ వాటికి బొట్లు పెడుతున్నాను, ఫొటోస్ అండ్ దేవుళ్ళకి చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయి కదా వాటికి. అండ్ ఇక్కడ స్టవ్కి కూడా పెడుతున్నానండి. ఎందుకు పెడుతున్నారు అని మీరు అనుకోవచ్చు, because వంట గది అండ్ అది కూడా లక్ష్మీదేవిగా భావిస్తారు.
అండ్ మెయిన్గా ఈ 9 Days దేవి రూపం కనుక వంటగది అనేది అన్నపూర్ణ దేవికి చాలా పెద్ద సైన్ అండి. సో అలా అని చెప్పేసి ఈ 9 Days వంటగదిని కూడా మనము లైక్ ఏంటంటే పూజించాలి, ఎందుకంటే అన్నపూర్ణ దేవి అనేది అక్కడ ఉంటుంది కనుక. సో అదన్నమాట. అండ్ తర్వాత నేను ఇక్కడ గౌరమ్మని అయితే చేసుకుంటున్నాను. సో కుంకుమార్చన చేసుకోవడానికి నేనైతే అలా చేశాను. సో మీరు కూడా ఇలాగే చేస్తారా లేదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ ఇక్కడ నేను ఏదైనా మిస్టేక్ కనుక చేస్తే ప్లీజ్ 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 ఎక్స్క్యూజ్ చేయండి. సో అదన్నమాట. అండ్ ఇక్కడ కొత్తగా కుంకుమ ప్యాకెట్ అయితే తెప్పించాను. అండ్ ఇక్కడ కొంచెం డెకరేటివ్గా ఉండాలని చెప్పేసి నేను నా దగ్గర ప్లాస్టిక్ ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. సో అవితో నేను ఇక్కడ డోర్స్ అవన్నీ డెకరేట్ చేసుకున్నాను.
Who or what are you now looking for? I got to believe my love wasn't enough. You are in every dream and everything I lay my eyes on. What are you looking for when you look at me? You gotta know. I was never, I was.
So దీపం పెట్టేసుకున్నాను. అండ్ ఆవు నెయ్యితో కూడా దీపం పెట్టానండి. సో ఇక్కడ బుక్స్ అండి, నేను పోయిన ఇయర్ కొనుక్కున్నవి లలిత సహస్రనామాలు.
So ఇప్పుడైతే నేను పూజ అంతా కంప్లీట్ చేసుకున్నానండి. సో తర్వాత వంట స్టార్ట్ చేశాను. అండ్ అప్పటికే లేట్ అయింది అండ్ ఆఫీస్ టైం కూడా అవుతుంది. సో ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. అండ్ నాకైతే చాలా బాగా అనిపించింది, చాలా పాజిటివ్ వైబ్స్ అయితే వచ్చాయి. లైక్ హోమ్లీ ఫీలింగ్ అయితే వచ్చిందండి. మీరు కూడా అలాగే ఫీల్ అయ్యారు. అండ్ చాలామంది రొటీన్గా కూడా చేస్తారు, సో వాళ్ళకి ఇంకా బాగుంటుంది. అండ్ నేను ఇక్కడ రైస్ పులావ్ అయితే చేస్తున్నాను, ఎందుకంటే దేవికి ప్రసాదంలాగా ఏం చేయలేదండి. అండ్ టైం అసలు లేదు అని చెప్పేసి మనం చేసుకుంది కూడా పెట్టొచ్చు కదా. సో ఫస్ట్గా రైస్ అయితే చేసి దేవికి చూపించి తర్వాత నేను తిన్నాను. సో ప్రసాదం ఇక నాకు కుదరలేదు. అండ్ సాటర్డే ఆర్ సండే అలా చేసి పెట్టాలి. అండ్ ఇక్కడ హైదరాబాద్లో ఎక్కడ దేవి పెడతారు అది అంతా నాకు తెలీదు. అండ్ మా ఊర్లో ఏంటంటే దగ్గరలోనే అక్కడ దేవీలు అవి పెడతారండి. సో అక్కడ వెళ్ళి మేము దర్శనం చేసుకొని ఏదో ఒక రోజు ప్రసాదం అలా తీసుకెళ్లే వాళ్ళము. సో ఇక్కడ పద్ధతులు అయితే చూడాలి మరి ఎక్కడైనా ఉన్నా పెట్టారో లేదో అని చెప్పేసి.
సో ఫ్రెండ్స్ చూసారు కదా బ్లాగ్ ఎలా ఉందో అనేసి కామెంట్ అయితే చేయండి. అండ్ మీకు నచ్చితే కనుక బిగ్ లైక్ అయితే ఇవ్వండి. సో నేనైతే చాలా హ్యాపీ అండి, ఎందుకంటే నాకు అసలు పూజల గురించి అసలు తెలీదు. అండ్ బిఫోర్ మ్యారేజ్ కూడా లైక్ దేవి వస్తుందంటే లైక్ దేవి దగ్గరికి వెళ్ళాలి, ప్రసాదం పట్టుకోవాలి, అండ్ అక్కడ డ్యాన్స్ చేస్తారు కదా గర్భ, అండ్ గర్భ చేయాలి, అవన్నీ అవే ఉండేవి. అండ్ అంతే తప్ప ఎక్కువగా అసలు పూజా విధానం ఏంటి అండ్ దేవీ నవరాత్రులు లైక్ ఎలా సెలబ్రేట్ చేస్తారు, ప్రసాదాలు ఎలా తయారు చేస్తారు, పూజ ఎలా చేయాలి, ఇవన్నీ అయితే నాకు అసలు నాలెడ్జ్ లేదు. సో మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఏంటంటే ఫస్ట్ ఇయర్ అప్పుడు నాకు తెలిసి నాది దసరా అయిపోయాక మ్యారేజ్ అయింది. అండ్ నెక్స్ట్ ఇయర్ వచ్చేసి ప్రెగ్నెన్సీ ఉండడం వల్ల నేను ఎక్కువగా ఆలోచించలేదు. అండ్ పోయిన ఇయర్ వచ్చేసి నేను జస్ట్ తెలుసుకున్నానండి, ఇలా కుంకుమ పూజ అనేది ఉంటుంది అండ్ దేవి ఇలా చేసుకోవాలి అండ్ కుంకుమార్చన అనేది మనం చేసుకోవాలి అనేసి నాకు పోయిన ఇయర్ తెలిసింది. అండ్ నేను అప్పుడు మెటర్నిటీ లీవ్ లో అయితే ఉన్నాను. సో నేనైతే చిన్నగా తెలుసుకొని అప్పుడు కొత్తగా చేశాను. అండ్ ఈ ఇయర్ వచ్చేసి నాకు అసలు ఏంటంటే నాకు రేపు నవరాత్రి అన్నప్పుడు నాకు గుర్తొచ్చింది కుంకుమ అదంతా నేను పోయిన ఇయర్ తెచ్చుకున్నాను కదా అని చెప్పేసి. సో మళ్ళీ అది గుర్తు రాగానే మళ్ళీ నేను మా హస్బెండ్ తో ఆ కుంకుమ అవన్నీ తెప్పించుకున్నాను. అండ్ అక్కడ ఓల్డ్ ఇంట్లో ఏంటంటే పక్కన ఆంటీ కూడా ఉండింది. సో నాకు కొంచెం హెల్ప్ చేసింది. అండ్ మేమిద్దరం కలిసి సహస్రనామాలు అవి చదివాము. సో అవన్నీ నాకు గుర్తొచ్చాయి. బట్ ఈ ఇయర్ ఏంటంటే నేను ఎవరికి ఫోన్ చేయకుండా నేను పోయిన ఇయర్దే రీక్యాప్ చేసుకుంటూ చేసేసుకున్నాను. సో అందులో మిస్టేక్స్ ఉన్నాయో లేవో నాకు తెలీదు, బట్ నేనైతే హార్ట్ఫుల్ గా చేశాను. అండ్ నేను చాలా హ్యాపీ because నేను సక్సెస్ఫుల్ గా ఎవరి హెల్ప్ లేకుండా అండ్ నా ఓన్ గా చేశాను. Because ఏంటంటే అసలే నాకు దాని మీద ఐడియా లేదు, బట్ నేర్చుకుంటున్నాను ఇంకా.
సో నెక్స్ట్ ఇయర్ వరకు ఇంకా మంచిగా ఇంప్రూవ్ అవ్వాలి అని నేను అనుకుంటున్నాను. అంటే శారీస్ అండి, శారీస్ వచ్చేసి నేను ఆఫీస్ చేస్తాను అండ్ బిఫోర్ మ్యారేజ్ కూడా కాలేజ్ అండ్ అలా అని చెప్పేసి నేను ఎక్కువగా కట్టలేదు. సో ఈసారి మాత్రం మా అక్కయ్య నాకు ఛాలెంజ్ చేసింది, ఈ 9 Days నువ్వు ట్రెడిషనల్ గా ఉండాలని చెప్పేసి. సో ఓకే అని చెప్పేసి నేనైతే ఛాలెంజ్ యాక్సెప్ట్ చేశాను. అండ్ ఎవరు విన్ అవుతారు అనేది 9 Days తర్వాత నేను మళ్ళీ మీకు ఇన్ఫార్మ్ చేస్తాను. సో ఈ 9 Days and traditional గా శారీ కట్టుకొని దేవికి పూజ ఇవన్నీ చేస్తానని చెప్పాను. సో చేస్తానో లేదో మీకు 9 Days తర్వాత నేను మళ్ళీ ఒకసారి అయితే మీకు చెప్తాను. సో మీలో కూడా ఎవరైనా ఉంటే ఏంటంటే లైక్ ఇయర్ అంతా మనము డ్రెస్సెస్ అలా వేస్తాం కదా, సో ఈ 9 Days continuous గా వేయడానికి ట్రై చేయండి, శారీ కట్టుకోవడానికి ట్రై చేయండి మాలాగా. అండ్ మీరు కూడా ఈ ఛాలెంజ్ ని తీసుకుంటే కనుక మా కమెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. అండ్ మా సిస్టర్ ఇందు క్రియేషన్స్ అయితే తెలుసు కదా, తనతో అండి ఈ ఛాలెంజ్. అండ్ నేనైతే ఓకే అని చెప్పాను. సో చూస్తాను అండ్ ట్రై కూడా చేస్తాను. అండ్ ఫస్ట్ డే అయితే చాలా సక్సెస్ఫుల్ గా నేనైతే చేసుకున్నాను puja and everything, and I'm very happy for this. So మీరు కూడా ఎలా జరుపుకున్నారు అనేది నాకు కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. అండ్ ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే కనుక ప్లీజ్ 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 లైక్ చేయండి అండ్ నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. సో ఫ్రెండ్స్, మరిన్ని వ్లాగ్స్ తో మళ్ళీ కలుస్తాను. Until then, bye bye, take care.